శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం జూలై ఒకటో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు మధ్యలో జరగబోయే మాస ఫలాలు తులారాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో పరిశీలిద్దాం. మరి తులారాశి వారికి శుక్రుడు అధిపతి. అటువంటి శుక్రుడు భాగ్యస్థానంలో సంచరిస్తూ లాభాధిపతితో కలిసి ఉన్నాడు. ఒక విధంగా జాతకుడికి ప్రభుత్వ సంబంధించినటువంటి విషయాల్లో అనుకూలత ఏర్పడే అవకాశం ఉంది. అలాగే ప్రభుత్వ వర్గాలలో మరి ఏదైనా ఒక పదవి, ఏదైనా ఒక అవకాశం జాతకుడికి వచ్చే అవకాశం ఉన్నది. ఇది ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్న వాళ్ళకి, రాజకీయ రంగం లేదా సేవా రంగంలో ఉన్న వాళ్ళకి మంచి గుర్తింపు, విశేషమైనటువంటి ఆదరణ లభించే అవకాశం ఉంది. అలాగే విద్యార్థులకి కంపల్సరిగా ఒక విన్ ఉన్నత విద్య అవకాశం వస్తుంది. అలాగే ఆర్థిక పరంగా వాళ్ళ యొక్క ఉన్నత విద్య కొరకు లేదా విదేశ విద్య కొరకు ప్రభుత్వ సహకారం కానీ బ్యాంకు సహకారం కానీ లభించే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. కాబట్టి చాలా జాగ్రత్తగా మరి ఆ ప్రయత్నాలు చేస్తే ఇంచుమించుగా మనకి ఈ జూలై పదిహేను లోపులోనే మీ యొక్క అవసరానికి తగినటువంటి ధనం వచ్చే అవకాశం ఉంది. అది వ్యాపార రంగంలో ఉన్న వాళ్ళకు కూడా వర్తిస్తుంది. అయితే మరి జూలై పదిహేను తర్వాత దశమ స్థానంలోకి మారుతున్నటువంటి రవి దిగ్బలుడై ఈ రాశిలో ఉన్నటువంటి అధికారులకి ఇంకా అధికార హోదా పెరుగుతుంది, బాధ్యతలు పెరుగుతాయి. అలాగే స్వతంత్ర వృత్తుల్లో ఉన్న వాళ్ళకి, ఎవరైతే టీవీ, సినిమా, ఫిల్మ్ రంగంలో ఉన్న వాళ్ళకి, మీడియా రంగం, బ్యాంకింగ్ రంగం, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వాళ్ళకి ఎక్కువగా అభివృద్ధికరంగా ఉంటుంది. అలాగే మీరు చేస్తున్నటువంటి వృత్తితో పాటు అదనపు ఆదాయం కొరకు చేసే ప్రయత్నాలు కూడా విశేషంగా రాణించగలుగుతాయి. ముఖ్యంగా మరి ఒక అద్భుతమైనటువంటి యోగం, బుధాదిత్య యోగం ఏర్పడడం వల్ల కూడా జాతకుడికి జూలై పదిహేను తర్వాత వృత్తిలో చాలా అనుకూలమైనటువంటి పరిస్థితులు రావడం జరుగుతూ ఉంటుంది. మరీ ముఖ్యంగా పంచమ స్థానంలో శని భగవానుడు వక్రించి ఉండడం వల్ల, అంటే మనకి ఈ నెల ప్రారంభం నుంచే కూడా పంచమ స్థానంలో శని వక్రిస్తుంటాడు. ఆ కారణం వల్ల వృత్తిలో అనుకోకుండా ప్రస్తుతం చేస్తున్నటువంటి వృత్తి అనూహ్యంగా మార్పు రావడం, ఆ వృత్తిని విడిచిపెట్టి వేరే వృత్తిలోకి వేరే ప్రాజెక్టులోకి మారేలాంటివి అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. అంటే గతంలో జాతకుడు ఏవైతే ప్రయత్నం చేసి ఉన్నాడో అది వృత్తి సంబంధించిన విషయాలు అవ్వచ్చు, స్వతంత్రంగా ఏదైనా ప్రాజెక్ట్ స్టార్ట్ చేద్దాం అనుకునొచ్చు, ఏదైనా సినిమా రంగంలో ఉన్న వాళ్ళకైతే ఒక సినిమా సంబంధించింది, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకైతే ఒక విధమైనటువంటి ప్రాజెక్ట్ లాంటివి గతంలో ప్రయత్నం చేసి ఉంటే తిరిగి మళ్ళా ఈ సమయంలో ప్రయత్నం చేయడం వల్ల మీకు తిరిగి ఆ అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా షేర్ మార్కెట్ స్పెక్యులేషన్ రంగంలో ఉన్న వాళ్ళకి గతంలో మీరు పెట్టినటువంటి ఇన్వెస్ట్మెంట్ గురించి ఒకసారి ఆలోచించవలసి వస్తుంది. అలాగే కొత్తగా మీరు ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్నా కూడా ముఖ్యంగా షేర్ మార్కెట్, ఈజీ మనీ సంబంధించిన విషయాల్లో చాలా జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవడం అన్నది ఇంపార్టెంట్గా గమనించవలసింది. సాధారణంగా ఈ సమయంలో మీ యొక్క ఊహలు అంచనాలు తారుమారయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి సాధ్యమైనంత వరకు వీళ్ళు జాగ్రత్తగా ఉండాలి. అయితే Tula rasi వారికి ఏంటంటే ఎప్పుడు కూడా చేసిన పొరపాటు ఒకసారి చేశారనుకుందాం, ఏదో షేర్ మార్కెట్లో డబ్బు పోగొట్టుకున్నారు, లేదంటే జోదంలో డబ్బు పోగొట్టుకున్నారు, లేదంటే పందెంలోనో సినిమాలోనో పోగొట్టుకున్నారు, మళ్ళీ అదే రిపీట్ చేస్తుంటారు అనమాట. మళ్ళీ నెక్స్ట్ టైం రాబోతులకి మళ్ళా సేమ్ అదే షేర్లో ఇన్వెస్ట్ చేస్తుంటారు, అదే రంగంలో పెడుతుంటారు, మళ్ళీ పోగొట్టుకుంటుంటారు అనమాట. ఒక ఎన్నిసార్లు చేసినా అదే పందాలో ఉంటారు తప్ప తొందరగా మారే ప్రయత్నం అయితే చేయరు. అంటే వీళ్ళ ఉద్దేశం ఏంటంటే మనం ఎందులోనే పోగొట్టుకున్నామో అందులోనే సాధిద్దామని ఆలోచనలో ఉంటారు. అయితే చివరికి సాధిస్తారు, కానీ మొత్తం అంతా అయిపోయిన తర్వాత ఏదో లక్షల్లో పోగొట్టుకొని వందల్లో సంపాదించినట్టు ఉంటుంది. కాబట్టి మరి సాధ్యమైనంత వరకు మీకు ఒక రంగం రాణించలేదన్నప్పుడు అది ఫస్ట్ సారే మీకు అర్థమవుతూ ఉంటుంది, ఇది మనకు లాభం లేదు, ఇందులోకి మనం వెళ్ళకూడదు అని మానేస్తే తప్ప తిరిగి మళ్ళీ అదే చేసిన పొరపాటే మళ్ళీ చేస్తుంటే హండ్రెడ్ పర్సెంట్ నష్టపోయి మరి ఈ విధంగా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. సాధారణంగా ఇది వాయుతత్వ రాశి అవ్వడం వల్ల అంటే వీళ్ళకి ఎవరైనా పొగిడినా ఎవరైనా ప్రోత్సహించినా నీ అంత గొప్పవాడు లేడంటే హండ్రెడ్ పర్సెంట్ అందులో ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు, వాళ్ళకి ఖర్చు పెడుతూ ఉంటారు. మరీ ముఖ్యంగా ఎవరికన్నా సహాయం చేసే విషయంలో, అప్పులు ఇచ్చే విషయంలో మొహమాటం తగ్గించుకోకపోతే సో మీ దగ్గర ఎలా ఉంటుందంటే మీ దగ్గర డబ్బులు ఉన్నా లేకపోయినా మీ దగ్గర ఏదో ధనం ఉందని అనుకుంటూ ఉంటారు. సమయానికి మీ మిత్రులు బంధువులు ధనం అడిగినప్పుడు ఇచ్చారా సరే సరే ఆ ధనం ఎటు తిరిగి రాదు, ఇవ్వలేదనుకోండి మీ మీద దుష్ప్రచారం చేయడం, మీరు పూర్తిగా దివాలా తీసారనుకోవడం, కనీసం పదివేలు కూడా ఇచ్చే స్థితిలో వ్యక్తి లేడని మిమ్మల్ని అన్పాపులర్ చేసి మీ యొక్క పతనానికి ఆ విధంగా కారణమవుతుంటారు. ఇచ్చిన పొరపాటే, ఇవ్వకపోయినా పొరపాటు కాబట్టి జాగ్రత్తగా కామ్గా ఉంటూ గుట్టుగా వ్యవహారం చేసుకోవడం మంచిది. మరి ప్రస్తుతం సప్తమ స్థానంలో కుజగ్రహ సంచారం మీకు జీవిత భాగస్వామితో కానీ వ్యాపార పార్ట్నర్స్తో కానీ అనూహ్యంగా ఇబ్బందులు రావడం, పరస్పరంగా మరి పాత చేసుకున్నటువంటి అగ్రిమెంట్లు కానీ ఒప్పందాలు కానీ రద్దు చేసుకునే స్థితి హండ్రెడ్ పర్సెంట్ ఉండే అవకాశం ఉంది. మరి జూలై పన్నెండో తారీఖు తర్వాత కుజుడు అష్టమ స్థానంలోకి రావడం వల్ల అక్కడ ఉన్నటువంటి తృతీయాధిపతి అయినటువంటి గురువుతో కలడం, ఈ రెండు కూడా ఈ తృతీయం అన్నది ఏంటంటే ఒక విధమైన మారక స్థానం అవుతుంది. అష్టమం కూడా అటువంటిదే. అటువంటి స్థానంలో కుజగురులు రావడం వల్ల ఇబ్బందికరమైన ప్రమాదాలు అయితే జరగ జరగవు, కానీ అవమానకరమైన పరిస్థితులు ఏర్పడే అవకాశం ఉంటుంది. అంటే ఏదైనా సరే అవమానం అన్నదే ఎక్కువ భయంకరమైనది, ప్రమాదకరమైనది. ఎవరైతే గౌరవప్రదంగా ఉంటారనుకుంటారో వాడికి ఇటువంటి అవమానాలు, అనుకోకుండా ప్రెస్టేజ్ ఇబ్బంది పడడం, ఈ విధమైనటువంటి సంఘటనలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి సాధ్యమైనంత వరకు ఆవేశపడకుండా సామరస్య ధోరణిలోనే వెళ్ళడం అన్నది మంచిది తప్ప ఏమాత్రం తొందరపడినా చివరికి ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా వహించండి. ఏదైనా డాక్యుమెంట్ విషయంలో కానీ, ఆర్థిక సంబంధించిన విషయాల్లో కానీ, ఏదైనా చెక్కు సంబంధించిన విషయాల్లో ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి వాటి విషయంలో జాగ్రత్తగా ఉండడం మంచిది. సో ఏదైనా ఆరులో ఉన్నటువంటి రాహు అంతిమ విజయం మీకే రావడం జరుగుతుంది. ఈలోగా మన పరువు కాస్త పోయి తర్వాత ఎప్పుడో పర్లేదు సారీ అన్నట్టుగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి సాధ్యమైనంత వరకు జాగ్రత్తగా వ్యవహరించండి. మోసగాళ్ళని, మిత్రుల్ని అంటే ఉండొచ్చు, మీ దగ్గర అందరూ ఉంటారు, భజన పరులు ఉంటారు, ఉపకారం చేసేవాళ్ళు ఉంటారు, సమయం చూసి వెన్నుపోటు పొడిచే వాళ్ళు ఉంటారు. కాబట్టి ఈ నెలలో మీరు జాగ్రత్తగా వ్యవహరించండి. జాతకాలను నమ్ముతూ గోచారాన్ని ఫాలో అవుతున్న వాళ్ళకి ఈ జూలై నెల ప్రారంభం నుంచే శనిగ్రహం వక్రించడం జరుగుతూ ఉంటుంది. మేజర్ గ్రహాలైనటువంటి శని, గురువు ఎక్కువగా సంవత్సరానికి వక్రించడం జరుగుతూ ఉంటుంది. అది ఒక నాలుగు నెలల నుంచి ఐదు నెలలు అటు ఇటుగా జరుగుతూ ఉంటుంది. అయితే శని ప్రస్తుతం వక్రగమనంలోకి మారడం జరిగింది ముప్పయో తారీఖు జూన్ నుంచి. అయితే సాధారణంగా అనుకుంటుంటారు శని ప్రభావం కొన్ని రాసులకే ఉంటుంది, కొన్ని రాసులకి ఉండదు అని అనుకున్నాక ఏమీ లేదు. అంటే మూడు ఆరు పదకొండులో ఉన్నప్పుడు కొంతమందికి అన్నీ బాగుంటాయి, కానీ అన్ని రాసుల మీద శనిగ్రహ ప్రభావం ఖచ్చితంగా రావడం జరుగుతూ ఉంటుంది. సో ఆ కారణం వల్ల ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా శని యొక్క అనుగ్రహానికి కావలసి ఉంటుంది. అప్పుడు ఏమవుతుందంటే మీకు ఆటోమేటిక్గా శని ఎప్పుడైతే మీకు ఫేవర్గా మారాడో అది కర్మ సంబంధించింది కాబట్టి ఉద్యోగ సంబంధించిన విషయాలు, ఆరోగ్యానికి సంబంధించిన ఏ సమస్త విషయాల్లో కూడా శని కారకత్వం వహిస్తుంటాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అంటే శని గతంలో కన్నా వక్రించున్నప్పుడు ఎక్కువ బలవంతుడై ఉంటాడు. అది మంచి కానీ చెడు కానీ చాలా విపరీతంగా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో దెబ్బ కొడితే కోలుకోలేని దెబ్బ కొడుతుంటాడు, ఐశ్వర్యాన్ని ఇస్తే లెక్క పెట్టలేనంత ఐశ్వర్యాన్ని ఇస్తూ ఉంటాడు. ఆ కారణం వల్ల ఏంటంటే అందరూ కూడా మరి శని యొక్క అనుగ్రహం కోసం ఈ రాబోయే నూట ఇరవై రోజులు కూడా ముఖ్యంగా ఒకటి క్రమశిక్షణతో మెలగడం, సూర్యోదయానికి ముందే మేల్కోవడం, మీకు తోచిన విధంగా వృద్ధులకి బలహీనులకి సేవ చేయడం కానీ వాళ్ళకి ఏదో సహకరించడం కానీ చేయడం వల్ల శని అనుకూలిస్తాడు. అంటే ఈ విధంగా శని అనుకూలించడం వల్ల ఏ రాశి ఏ లగ్నం సంబంధం లేకుండా శని అనుగ్రహానికి పాత్రలు అయితే ఇప్పుడు గతంలో ఇచ్చిన దానికన్నా ఎక్కువ ఫలితాన్ని శని భగవానుడు ఇస్తాడు. కాబట్టి సాధ్యమైనంత వరకు మరి ఇప్పుడు రాబోయే కూడా మరి ఆషాఢ మాసం అవనివ్వండి, భాద్రపద మాసం, ఇవన్నీ కూడా మంచి రోజులు కాబట్టి ఒక భక్తి మార్గంలో మంచి మార్గంలో వెళ్ళడం వల్ల మీలో ఉన్నటువంటి దుష్కర్మల్ని చెడుల్ని శని దాన్ని నిర్మూలించే కార్యక్రమంలో ఉంటాడు. వక్రించి ఉన్నాడు కదా, ప్రతి ఒక్కరిని కూడా చాలా వాళ్ళు బూజు దులిపి శుభ్రం చేసే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. మరి దానికి మీరు సిద్ధంగా ఉంటే ఏ రాశి వారైనా తొందరలోనే సంస్కరించబడి మంచి మార్గంలో నడుస్తూ తొందరలోనే లైఫ్లో సెటిల్ అయ్యే ప్రయత్నం జరుగుతుంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మరి నిజాయితీగా వ్యవహరిస్తూ మరి నీ అందరికీ కూడా మంచిగా ఉంటూ సహాయం చేస్తే హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్కరి జీవితాలు కూడా మారే అవకాశం ఉంటుంది. స్వస్తి.